ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి తొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేది ఇదే. అయితే మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ప్రతికూల ఫలితాలను మీరు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మనస్తత్వం అందరినీ ఆకర్షించే విధంగా ఉంటుంది. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే Tula rasi వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే సహనం, ఓపిక కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా నిరాశకి లోనవుతూ ఉంటారు. అయితే వీరు ఎప్పుడూ కూడా ఏ నిర్ణయం కూడా ఏకపక్షంగా కాకుండా ఆలోచించి తీసుకుంటారు. కాబట్టి వీరికి ఒక్కసారి చెడు జరిగినా కానీ తర్వాతైనా సరే మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే విజయాలు కాస్త ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా వారు అనుకున్నది సాధించగలుగుతారు. అటువంటి పట్టుదల కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి తొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి కనుక చూసినట్లయితే మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత కెరియర్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కెరియర్ పరంగా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉన్నత చదువుల కోసం కావచ్చు, మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. కెరియర్ని మంచిగా బిల్డ్ చేసుకోవాలని, మీ యొక్క జీవితం చాలా బాగుండాలని, మీ యొక్క భవిష్యత్తుకు మీరు అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. భవిష్యత్తు బాగుండాలని ఎంతగానో ప్రయాసపడుతున్నారు. అటువంటి వారి కోరిక నెరవేరుతుంది. దానికి తొలి అడుగు ఈరోజే పడబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు దినఫలాల్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత మీకు అనుకోకుండా ఒక నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు బయటకు వెళ్తూ ఏదైనా పని చేస్తున్నట్లయితే కనుక అనుకోకుండా ఒక నూతన వ్యక్తి పరిచయం మీకు ఏర్పడుతుంది. ప్రయాణాలు చేసేవారి విషయంలో కూడా ఇది జరగవచ్చు. అంటే ఆ నూతన వ్యక్తితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, మనం కొంతమందితో పరిచయం ఏర్పడినప్పుడు ఆ పరిచయం అక్కడితోనే ముగిసిపోతుంది. అంటే ప్రయాణాల్లో కావచ్చు, బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఎవరైనా వ్యక్తులు మనకు పరిచయం అవుతారు, కానీ ఆ ప్రయాణం అక్కడితోనే ముగిసిపోతుంది. కానీ వీరితో పరిచయం అనేది ఆ విధంగా కాదు. వీరితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి బంధువులను అనుకోకుండా మీరు కలుసుకోబోతున్నారు. అంటే వారే మీ దగ్గరికి రావటం కానీ, లేకపోతే మీరు వారి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఏర్పడటం కానీ, లేకపోతే అనుకోకుండా మధ్యలో ఎక్కడైనా వారు మీకు తారసపడటం కానీ, ఈ విధంగా చాలా కాలంగా వారిని కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ పరిస్థితులు అనుకూలించటం లేదు, సమయం సరిపోవటం లేదు. ఈ విధంగా మీరు దీన్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. అటువంటి బంధువులు అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే మీరు ఒక పెద్ద సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మిమ్మల్ని నమ్మించి ఒక వ్యక్తి మోసం చేయటానికి ప్రయత్నం చేస్తారు. బయటికి వెళ్లే వ్యక్తులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే గృహిణులు కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తులు వచ్చి మీకు ఏవైనా అమ్మటం కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏవైనా చెప్పటం కానీ, ఏవైనా ట్రస్టుల కోసం డబ్బులు అడగటం కానీ ఇటువంటివి చేసినప్పుడు ఒంటరిగా ఉన్న మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగని మీరు అందరినీ అనుమానించాల్సిన అవసరం లేదండి. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకునే నేర్పరితనం కూడా మీకు ఖచ్చితంగా ఉండాలి. ఈ విషయంలో ఈ యొక్క తులారాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత ఒక సమస్య పొంచి ఉందనే చెప్పుకోవాలి. గాభరా పడకుండా, టెన్షన్ పడకుండా సమస్యను ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇటువంటి వాటికి అట్రాక్ట్ కాకుండా, అంటే మీ యొక్క గృహోపకరణాలు కావచ్చు, ఇంకేవైనా అమ్మటానికి మీ ఇంటికి వచ్చి ఒకవేళ ముఖ్యంగా గృహం ఇండిపెండెంట్గా ఉండి ఉంటే కనుక, అంటే మీ యొక్క ఇంటికి చుట్టుపక్కన ఏవీ ఇల్లు లేవనుకోండి, అటువంటి వారు ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు చాలా కాలంగా మీపైన ద్వేషాన్ని పెంచుకున్న వారు కొంతమంది ఉన్నారు. అంటే అది ఒక్కరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీరు వర్క్ విషయంలో చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు. దీన్ని చూసి పై అధికారులు మీపైన ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీపైన ద్వేషాన్ని పెంచుకొని పై అధికారుల దగ్గర మిమ్మల్ని ఏ విధంగా బ్లేమ్ చేయాలి, అలాగే మీరు చేసినటువంటి చిన్న పొరపాటును ఏ విధంగా హైలైట్ చేయాలి, నలుగురిలో మీ యొక్క పరువు ఏ విధంగా తీయాలి అని కాచుకొని కూర్చున్నారు. అటువంటి వారు మీ యొక్క లైఫ్లో కూడా ఉన్నారు. వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఈ తులారాశికి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వినియోగదారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో సాయంత్రం సమయంలో మీకు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వ్యాపారం గురించి వారు చాలా గొప్పగా చెప్తారు. అలాగే మీ యొక్క వ్యాపారం గురించి పది మందికి చెబుతున్నట్లుగా కూడా ఆ న్యూస్ని మీకు చెప్పటంతో మీరు ఆనందంతో చాలా సంతోషపడతారు. అలాగే వారి నుండి ప్రశంసలు దక్కటంతో మీ ఆనందానికి అవధులు అనేవి ఉండవు. ఈ విధంగా కొన్ని సానుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మధ్యలో వదిలేసినటువంటి ఒక పనిని పూర్తి చేయటంలో కూడా ఈరోజు మీరు సక్సెస్ కాబోతున్నారు. అంటే ఆ పని పూర్తి చేయటంలో మీకు కొన్ని ఆటంకాలు వచ్చి ఆ పనిని మధ్యలో వదిలేశారు. అటువంటి ఒక పనిని పూర్తి చేసే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ యొక్క జీవితంలో మరెన్నో సక్సెస్లు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. లక్ష్మీదేవి ఆరాధన కూడా మీకు ఆర్థిక పురోగతిని అందిస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చూశారు కదండి తులారాశి వారి యొక్క దినఫలాలు జనవరి తొమ్మిదవ తేదీ గురువారం రోజు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.